కుటుంబం నుండి రావాల్సిన ఆస్తులు ఇప్పించాలని అదిలాబాద్ జిల్లా రజక సంఘం మాజీ అధ్యక్షుడు చందుల ఆసన్న కొడుకు సాయికిరణ్ దీక్ష చేపట్టారు. రీలే నిరాహార దీక్షకు సిపిఎం సంపూర్ణ మద్దతు పలికింది. తనకు న్యాయం చేయాలని సాయికిరణ్ ప్రజలను కోరారు.
చందుల సాయి కిరణ్ సన్నాఫ్ ఆశన్న, ఆశన్నకు నలుగురు కొడుకులు, సాయి కిరణ్ అంటే ఆయన రెండవ కొడుకు. ముగ్గురు కొడుకులకు ఆస్తులు పంచిచ్చారు. ఈ కొడుకు మాత్రం ఏమాత్రం ఇవ్వలేదు. తనకిచ్చినటువంటి ఇల్లును కూడా తనకు సాయి కిరణ్ పట్టా చేయకుండా సాయి కిరణ్ వాళ్ళ అక్క పేరిట పట్టా చేశారు. దీనిపైన చాకలి కులము పెద్ద మనుషులు పంచాయతీ నిర్వహించి ఒక్క రూపాయి తీసుకోకుండా ఈయనకు పోవలసినటువంటి ఆస్తిపాస్తుల్ని రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి తీర్మానం చేశారు. దానికి సంబంధించినటువంటి పేపర్లు ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత చాకలి కుల పెద్ద మనుషులు, చాకలి సంఘ సంఘానికి రజక సంఘానికి సంబంధించినటువంటి జిల్లా నాయకులు భైంసా నివాసి సుంకట పోశెట్టి, ఖానాపూర్ నివాసి సత్వశంకర్ ఈ నాయకుల ఆధ్వర్యంలో మరొకసారి ఇక్కడ బుధవారపేట మాజీ కౌన్సిలర్ డి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఒక పంచాయతీ జరిగింది. ఆ పంచాయతీకి ఈ బుధవారపేట వాసి అర్కారి రాజేందర్ పెద్ద మనిషి తను కూడా హాజరయ్యాడు. ఆ పంచాయతీలో నాలుగు లక్షల ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు సాయి కిరణ్ తన తండ్రికి అప్పచెప్పాలి. వెంటనే సాయి కిరణ్ పోవాల్సిన ఆస్తిపాస్తులన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని చెప్పి కూడా మాట్లాడుకోవడం జరిగింది. నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు సాయి కిరణ్ డి శ్రీనివాస్ గారి దగ్గర పెట్టాడు. వారం పది రోజులైనా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి ముందుకు రాలేదు. విధిలేని పరిస్థితిలో బుధవారపేట గల్లీలోనే సాయి కిరణ్ చందుల కుటుంబం భార్యా పిల్లలతో ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేపడుతున్నారు. ఈ రిలే నిరాహార దీక్షకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎంగా మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఆస్తుల కోసం తన్నుకోవడం, కొట్టుకోవడం, చంపుకోవడం చేస్తున్నటువంటి ఈ తరుణంలో చందుల సాయి కిరణ్ గాంధేయ మార్గాన్ని ఎన్నుకొని నా నా సమస్యను ప్రజలే పరిష్కరించాలని చెప్పి ఇక్కడ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాడు. ఇప్పటికే వాళ్ళు ఎస్పీని కలిశారు, డిఎస్పీని కలిశారు, సిఐని కలిశారు, అనేక సార్లు కలిశారు. కానీ ఈ సమస్య పరిష్కారం చేయలేదు. చేయకపోవడం వల్లే ఈ సమస్య పరిష్కారాన్ని ప్రజలకు వదిలేస్తూ ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ నిరాహార దీక్షకు ప్రజలు సంపూర్ణంగా మద్దతు తెలియజేయాలా. కొట్టుకోవడం, తిట్టుకోవడం, చంపుకోవడం కరెక్ట్ కాదు. శాంతియుతంగా పరిష్కారం పరిష్కారం చేసుకొని ప్రజలందరూ బాగుండాలని కోరుతుంది సిపిఎం పార్టీ. అందుకే ఇవాళ ఈ రిలే నిరాహార దీక్షకి మేము మద్దతు చేస్తున్నాం. వెంటనే ఆ కుటుంబం ఈ సమస్యను పరిష్కారం చేసుకోవడం కోసం ముందుకు రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలు ఆలోచించాలా, ఇట్లాంటి సమస్యలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చాకలి కులానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ సమస్యను పరిష్కరించాలా.
మీరు చెప్తే వినకుండా ఉన్నటువంటి ఈ కుటుంబానికి సంబంధించి మీరే మాట్లాడాలని చెప్పి కుల పెద్ద మనుషులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి కోరుతూ, ఈ పరిష్కారం అయ్యేదాకా ఈ రిలే నిరాహార దీక్ష ఇక్కడే కొనసాగుతుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ మీ అందరికీ.